Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Bigg Boss Telugu season nine ఇంకా ఎట్టకేలకు అయితే దీనికి సంబంధించి టీజర్ రిలీజ్ అయిపోయింది. ఈ టీజర్ ద్వారా చాలా అంచనాలు పెంచేశారు. హోస్ట్గా నాగార్జున గారే ఉంటారని తెలిసింది. ఇంకా కంటెస్టెంట్స్ అయితే ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ పైన చాలా రకాల ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు పెరిగిపోతున్నాయి. ఎందుకంటే కామన్ మ్యాన్ ఎంట్రీ అనేది ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన కాన్సెప్ట్ అనమాట. బిగ్ బాస్ సీజన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎయిత్ వరకు మనం అన్ని సీజన్స్ చూసుకుంటే ఆల్టర్నేట్ హిట్స్ మనం చూడొచ్చు. అంటే బిగ్ బాస్ వన్ హిట్ అయితే టూ ఫ్లాప్ అయింది, త్రీ హిట్ అయింది, ఫోర్ ఫ్లాప్ అయింది. ఎందుకంటే వాళ్ళు ఒక సీజన్ హిట్ అయితే నెక్స్ట్ సీజన్ ఎలా అయినా హిట్ అవుతుందిలే అని చెప్పి బిగ్ బాస్ యాజమాన్యం అనుకోవడం, ఆ కంటెస్టెంట్స్ అంతా తేడా కొట్టడం, ఫ్లాప్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. అందుకే చాలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకుంటూ ఉంటారనమాట. ఉల్టా పల్టా కానీ, లేదంటే భుజబలంతో పాటు బుద్ధిబలం కావాలి అని, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అని, ఈ విధంగా రకరకాలుగా మనకి ఎంటర్టైన్ చేస్తూ వస్తోంది బిగ్ బాస్ తెలుగు అనేది. అయితే మనం చూసుకుంటే సీజన్ టూలో అనుకుంటా కామన్ కామనర్స్కి ఎంట్రీ ఇచ్చారు. ఒక ముగ్గురు కామనర్స్ వచ్చారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. అందులో మనకి నూతన్ నాయుడు, గణేష్ అనుకుంటా అబ్బాయి పేరు, అమ్మాయి పేరు నాకు ఐడియా లేదు. సో వీళ్ళు ముగ్గురు వచ్చారు. అంతగా అలరించలేకపోయారని మనం చెప్పొచ్చు. నూతన్ నాయుడు కొంతకాలం సస్టైన్ అవ్వగలిగారు హౌస్లో, మిగిలిన వాళ్ళంతా తొందరగానే ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. అయితే అప్పట్లో వాళ్ళు కామనర్స్, కామన్ పీపుల్ అన్నారు, కానీ తర్వాత వాళ్ళపైన చాలా రకాల వార్తలు వచ్చే రికమెండేషన్స్ త్రూ వచ్చారు అని చెప్పి. ఇక బిగ్ బాస్ సిక్స్ విషయానికి వస్తే మనకు తెలుసు, ఎనలిస్ట్ బిగ్ బాస్ ఎనాలిసిస్ చేసే మనకి ఆదిరెడ్డిని తీసుకున్నారు. ఆదిరెడ్డి కూడా తన వీడియోస్లో చెప్తూ వస్తున్నారు, అంటే నేను ఒక కామనర్స్ కోటాలో అయితే నేను రాలేదు, నాకు బిగ్ బాస్ టీం అప్రోచ్ అయ్యి కాల్ చేసి ఒక ప్రాపర్ ఇంటర్వ్యూ ద్వారా నేను రావడం జరిగింది, వాళ్ళే నన్ను అప్రోచ్ అయ్యారని కూడా చెప్పడం జరిగింది. సో అక్కడ మనం ఆదిరెడ్డిని కూడా కామనర్గా మనం తీసుకోలేం. ఇక పల్లవి ప్రశాంత్ విషయానికి వస్తే పల్లవి ప్రశాంత్ని కూడా బిగ్ బాస్ టీం ఎక్కడ వాలంటీర్గా వెళ్ళి ఇన్వైట్ చేయలేదు. తను నేను వెళ్ళాలి అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేయడం, దాన్ని దాన్ని బిగ్ బాస్ టీం వరకు వెళ్ళడం, తను ఒక రైతుకు సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి తన్ని లోపలికి పిలవడం, ఇదంతా జరిగింది. విన్నర్ అయ్యాడు ఎట్టకేలకు. సో ఈ విధంగా కామనర్స్ వచ్చిన ప్రతిసారి కూడా సీజన్లో కొంత ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ నైన్ విషయానికి వస్తే ఈ ఇంట్రెస్ట్ ఇంకా డబల్ త్రిబుల్ అయిందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు ఒక మూడు అంతకంటే ఎక్కువ మంది కామనర్స్ని తీసుకోవడానికి ఒక ఆలోచనలో బిగ్ బాస్ టీం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఒక వెబ్సైట్ వాళ్ళు అనౌన్స్ చేసి వెబ్సైట్లోకి వెళ్ళి ఎవరైతే బిగ్ బాస్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్ అనేది చాలా big process, almost five rounds ఉంటాయి. ఈ ఫైవ్ రౌండ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ రౌండ్ మనకు తెలుసు, వాళ్ళు ఏదైతే వెబ్సైట్ ఇచ్చారో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి నేమ్ అది ఎన్రోల్ చేసుకోవాలి, మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ మీకు సంబంధించి ఒక వీడియో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ వీడియో కూడా ఫిఫ్టీ ఎంబీ కంటే తక్కువ ఉండాలి, త్రీ మినిట్స్ వీడియో ఉండాలి. ఈ త్రీ మినిట్స్ వీడియోలో మీరేం చెప్పాలనుకుంటున్నారో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలి. అండ్ అక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మిమ్మల్ని బిగ్ బాస్కి ఎందుకు తీసుకోవాలి, మీరు తీసుకుంటే బిగ్ బాస్కి ఏంటి లాభం, బిగ్ బాస్ షోకి ఏంటి లాభం అనేది మీరు షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాల్సి ఉంటుంది. అంటే ఎక్కడా కూడా మీరు చెప్పిన వీడియోలో ఖచ్చితంగా మీ టాలెంట్స్ బయట పెట్టాల్సి ఉంటుంది, మీ వ్యక్తిత్వం బయట పెట్టాల్సి ఉంటుంది. దాని త్రూ వాళ్ళు సెలక్షన్ ప్రాసెస్ అనేది చేస్తారు. This is the first round. ఇక సెకండ్ రౌండ్ వచ్చేటప్పటికి ఫస్ట్ రౌండ్లో మీకు సెలెక్ట్ మీరు సెలెక్ట్ అయితే ఒక జూమ్ కాల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కాల్లో మీకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతారు. లైక్ స్ట్రాటజికల్ క్వశ్చన్స్ అవ్వచ్చు, లేదంటే లైక్ ఒకవేళ మైండ్ గేమ్ ఇస్తే మీరు ఎలా ఆడతారు, లేదంటే బిగ్ బాస్ హౌస్లోకి మీరు రావాలనుకుంటున్న అసలు మీకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, ఇలాంటి కొన్ని స్ట్రాటజికల్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ క్వశ్చన్స్ మీరు ఇచ్చిన ఆన్సర్స్ వాళ్ళు సాటిస్ఫై అయితే థర్డ్ రౌండ్కి మిమ్మల్ని క్వాలిఫై చేస్తారు. సో ఇక థర్డ్ రౌండ్ వచ్చేటప్పటికి ఖచ్చితంగా అందరూ గ్యాదర్ అవ్వాల్సి ఉంటుంది, గ్రూప్ డిస్కషన్స్ టైప్లో ఉంటుంది. సో ఈ థర్డ్ రౌండ్కి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ ఒక ప్లేస్లో అసెంబుల్ చేసి గ్రూప్ డిస్కషన్ ఉండబోతుంది అని చెప్తున్నారు. మరి అది ఎలా ఉంటుందో ఇంకా ఫుల్ క్లారిటీ లేదు. బట్ ఈ గ్రూప్ డిస్కషన్లో కొంతవరకు మీ వ్యక్తిత్వాన్నే ఖచ్చితంగా పరిశీలిస్తారు. అది అది మీది ఎలాంటి వ్యక్తిత్వం అయినా బిగ్ బాస్ యాజమాన్యం ఇంప్రెస్ అయ్యేలా ఉంటే మిమ్మల్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ థర్డ్ రౌండ్లో కూడా మీరు క్వాలిఫై అయితే పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ మిమ్మల్ని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారు. అక్కడ ఇంగ్లీష్ అండ్ తెలుగు ఉంటుంది. తెలుగు ఉన్న వాళ్ళు, తెలుగు మాట్లాడిన వాళ్ళకి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు అఫ్కోర్స్, ఎందుకంటే మనకి బిగ్ బాస్ యాజమాన్యం ముంబై వాళ్ళు కాబట్టి. సో భాష విషయంలో ఇక్కడ భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏ లాంగ్వేజ్లో అయినా మీరు ఏ లాంగ్వేజ్ ఫ్లెక్సిబుల్ అయితే ఆ లాంగ్వేజ్లో మీరు ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. బట్ మీకు తెలుగు ఖచ్చితంగా ఎంతో కొంత వచ్చి ఉండాలి. పూర్తిగా తెలుగు రాని వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ రౌండ్లోనే రిజెక్ట్ అవుతారు, అది అయితే కన్ఫర్మ్. ఇక ఫోర్త్ రౌండ్ కూడా మీరు క్వాలిఫై అయితే ఈ ఫిఫ్త్ రౌండ్ అనేది అగ్ని పరీక్ష అని మనకు ఆల్రెడీ ఏదైతే మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారో ట్వంటీ ఫైవ్ పేజెస్ అందులో క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ అగ్ని పరీక్ష అనేది ఖచ్చితంగా చాలా టఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ అగ్ని పరీక్ష కోసం ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇందులో వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్స్లో మూడు లేదంటే అంతకంటే ఎక్కువ మందిని తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పారు. కాబట్టి ఇంతమందిలో షార్ట్ లిస్ట్ చేయాలంటే ఖచ్చితంగా కొన్ని టఫ్ గేమ్స్ ఉంటాయి, కొన్ని ఫిజికల్ టెస్ట్స్ ఉంటాయి, అలాగే మనకి కొన్ని టాస్క్స్ కండక్ట్ చేస్తారు, లేదంటే మీరు ఎంతవరకు మెంటలీ స్ట్రాంగ్గా చెక్ చేస్తారు. అయితే ఈ ఫిఫ్త్ రౌండ్లో ఈ అగ్ని పరీక్ష అనేది మనకి జియో హాట్స్టార్లో టెలికాస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా ఆగస్ట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫోర్ రౌండ్స్ ప్రాసెస్ మనకి ఈ మంత్ ఎయిత్ వరకు, అంటే జూలై ఎయిత్ వరకు మీకు అప్లికేషన్స్ తీసుకుంటారు. మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత షార్ట్ లిస్ట్ ప్రాసెస్ అంటే second round, third round, fourth round complete అయిపోతుంది. సో ఆగస్ట్ ఫస్ట్ కల్లా ఈ ఫిఫ్త్ రౌండ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు మిమ్మల్ని అందరినీ కొన్ని టాస్క్లు పెట్టి మిమ్మల్ని షూట్ చేయడం, మొత్తం ఆ వీడియోస్ అన్నీ కూడా జియో హాట్స్టార్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఇలా జరిగిన ప్రాసెస్లో మీకు ఓటింగ్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఈ ఓటింగ్ ప్రక్రియలో ఎవరు ఎక్కువ జనాల నుంచి ఆదరణ పొందుతారో, జనాల ఓటింగ్ ఎవరు ఎక్కువగా పొందుకుంటారో వాళ్ళు ఫైనల్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి అవకాశం ఉండే కంటెస్టెంట్స్ అనమాట. వాళ్ళు కూడా ముగ్గురు లేదంటే అంతకంటే ఎక్కువ మంది అని చెప్తున్నారు. అంటే త్రీ మెంబర్స్ అయితే కన్ఫర్మ్గా తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ మంది ఇంప్రెస్ చేస్తే కనుక అంతకంటే ఎక్కువ మందిని తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్లో అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈసారి బిగ్ బాస్ నైన్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అంటే చాలామందికి బిగ్ బాస్ చూసే అలవాటు ఉన్న వాళ్ళు చాలామందికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉండి ఉంటుంది. మీకు ఇంకా టైం ఉంది, ఈ మంత్ ఎయిత్ వరకు టైం ఉంది కాబట్టి మీరు ఇప్పుడే ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారో ఆ వెబ్సైట్ వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయిపోయి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు మొబైల్ నెంబర్ అండ్ వీడియో కూడా చాలా జాగ్రత్తగా మీరు అప్లోడ్ చేస్తే మీరు సెకండ్ రౌండ్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ సెకండ్ రౌండ్ నుంచి కొంచెం మీరు ఫోర్త్ రౌండ్ వరకు వెళ్ళడానికి కొంచెం ఈజీ అవుతుంది. ఎప్పుడైనా ఫస్ట్ మీరు ఒక ఏదైతే అడుగేస్తున్నారో అదే చాలా కష్టం. ఎందుకంటే ఆ త్రీ మినిట్స్ వీడియోలో మీరు వాళ్ళని ఇంప్రెస్ చేయగలగాలి. అట్ the same time కొన్ని లక్షల వీడియోస్ వెళ్తాయి వాళ్ళకి, వాళ్ళు అందులో షార్ట్ లిస్ట్ చేసి అందులో మీరు ఉండాలంటే కనుక ఎంతో కొంత మీరు మీ యూనిక్నెస్ చూపించాలి. సో ఆ యూనిక్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేసి మీరు ఒక వీడియో పెడితే కనుక ఫస్ట్ రౌండ్ క్వాలిఫై అయితే సెకండ్, థర్డ్, ఫోర్త్ వరకు ఈజీగా వెళ్ళొచ్చు. మళ్ళీ ఫిఫ్త్ అనేది చాలా బిగ్ ప్రాసెస్ అండ్ మీకు వాళ్ళే చెప్పేస్తారు అగ్ని పరీక్ష అని. ఆ అగ్ని పరీక్ష కూడా మీరు by luck or by your talent మీరు ప్రూవ్ చేసుకుంటే బిగ్ బాస్ హౌస్లోకి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటూ ఉందో వాళ్ళందరూ కూడా మీ మొబైల్ నెంబర్ వెంటనే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అయితే ఇక్కడ మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి వెళ్దాం అనుకుంటే అంటే మీకు బాగా క్లోజ్ పర్సన్స్ లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ వరకు చెప్పండి, కానీ అందరికీ చెప్పొద్దు. ఎందుకంటే దీనికి ఒక రీజన్ ఉంది. మీకు చాలామంది అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మిమ్మల్ని రాంగ్ కాల్స్ చేసి మీకు అంటే మేము రిఫర్ రిఫర్ చేస్తాం, లేదంటే మీరు క్వాలిఫై అయ్యారు, ఇంత డబ్బులు మాకు ఇవ్వండి, మేము మీ ప్రాసెస్ని ముందుకు తీసుకువెళ్ళేలా చేస్తాం, ఇలా కొన్ని మోసపూరితమైన కాల్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ మందికి న్యూస్ స్ప్రెడ్ చేయకుండా ఒకవేళ మీరు క్వాలిఫై అయితే ఆటోమేటిక్గా అందరికీ తెలుస్తుంది. కాబట్టి దీన్ని కాస్త గోప్యంగా ఉంచుకుంటే మంచిది. అలాగే ఈ రాంగ్ కాల్స్తో మాత్రం ఖచ్చితంగా కేర్ఫుల్గా ఉండండి. ఏదో డబ్బులు ఇస్తే అయిపోతుంది కదా అని చెప్పి డబ్బులు ఇచ్చి వెళ్దామని చెప్పి అనవసరంగా మీ మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే మీకు డబ్బులు ఇస్తారు, కానీ మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మీ మీద ఖచ్చితంగా పోలీస్ కేసులు అలాంటివి ఏమీ ఉండకూడదు. ఎందుకంటే టర్మ్స్ అండ్ కండిషన్స్లో క్లియర్గా ఉంది, ఎటువంటి కేసులు ఉన్నా కూడా మిమ్మల్ని తీసుకోరు. అలాగే ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ మీ ఏజ్ ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి కాబట్టి అన్నింటినీ ఒకసారి చదువుకొని వాటన్నింటికి మీరు యాక్సెప్ట్ అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. So all the best guys. ఈసారి కామనర్స్కి కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. That's all for now. This is Anusha signing off.